Jagityal జిల్లాలోని పొలాసలోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఉత్తర తెలంగాణ మండల వ్యవసాయ పరిశోధన మరియు విస్తరణ సలహా సంఘ సమావేశాన్ని నిర్వహించగా జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వానాకాలం మరియు యాసంగి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కార్యక్రమాన్ని మూడవ తేదీ మరియు నాలుగో తేదీల్లో రెండు రోజుల పాటు నిర్వహించనున్నట్టు తెలిపారు. సమావేశానికి ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలకు చెందిన రెండు వందల యాభై మంది రైతులు పాల్గొని పంటల సాగులో వారికి ఉన్న సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత మాట్లాడుతూ పంటల దిగుబడి ఒక్కటే ముఖ్యం కాదని భూమి యొక్క సారాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత రైతులపై ఉందని అన్నారు. రైతులు రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ వ్యవసాయం వైపు వెళ్లాలని, భూమి ఆరోగ్యాన్ని కాపాడగలుగుతామని, తద్వారా మంచి పంటలు పండుతాయని ఆమె తెలిపారు.
చేయడం జరిగిందండి. సో ఈ విత్తనోత్పత్తిలో ముఖ్యంగా మనకి వానాకాలం విత్తనోత్పత్తి బాగుంది. సో రబీ ఫైవ్ అనే రకంలో ఇది చిరుసంచి దశలో ఉన్నవి ఇవి. తర్వాత అలాగే ఈ పల్లాకు తెగులు ముఖ్యంగా పరిశోధన స్థానం ఆదిలాబాదు, అలాగే ప్రాంతీయ వరి చెరుకు పరిశోధన స్థానం రుద్రూరు, అలాగే వ్యవసాయ పరిశోధన స్థానం ముదోరులో నాలుగు పరిశోధన స్థాన స్థానాల్లో మరి అధిక దిగుబడులు ఇచ్చే జేఎస్ త్రీ థర్టీ ఫైవ్ రకానికి ప్రత్యామ్నాయంగా ఒక రకం స్థానం రుద్రూరు నుండి A S B fifteen, A S B one nought one, A S B one eighty five.
పెట్టినప్పుడు అక్కడ ఒక మనిషిని పెట్టుకోండి, టార్పాలిన్లు దగ్గర పెట్టుకోండి, అవి ఇమీడియట్గా కప్పేసుకోవాలి. మళ్ళీ వర్షం తగ్గిపోయిన తర్వాత ఇమీడియట్గా ఆరబెట్టుకోవాలి. ఈ రెండు పనులు మనం చేయట్లేము.
మార్కెట్లో అంగట్లో అమ్మకుండా దాన్ని మీరు విత్తనంగా మార్చి అమ్ముకోండి అనేది చిన్న ఆర్టికల్స్ నేను చూస్తున్న దొరకలేదు, మీకు అందరికీ చూపిస్తాను. దాన్ని చూసి సార్ నేను ఏమన్నా సార్ చిన్న ఏకలవ్యం లాగా సార్ ఆర్టికల్ చూసి సార్ దాన్ని విత్తనం స్టార్ట్ చేశాను సార్. అప్పుడు J G L three eight double five రకంతో సార్ నేను స్టార్ట్ చేసినాను sir.
It is the best variety. నేను ఒక రైతుగా ఉండి దగ్గర దగ్గర.
సో దయచేసి అట్లా చేయకుండా రైతులు ఇప్పుడు చెప్పండి, మీరు ఇంకొక పని కూడా చేయండి. సపోజ్ మైక్ పెట్టుకుని ఇది వేసేస్తాడు రికార్డు వేస్తే ఇంకా ఎప్పుడు చూసినా కుక్కలు అరిచినట్టే ఉంటుంది. కాబట్టి కో కోతులకి కుక్కలు అంటే భయం అని ఆ మాబ్ డాగ్స్ సౌండ్స్కి రావట్లేదు అని అంటున్నారు. నేను ఇది విన్నదే, మీరు ఒకసారి ప్రయోగం చేసి చూసి చెప్పాలి. సో అట్లా కొన్ని కొన్ని మనం కూడా చేసి పాటించి చూసుకుంటే బాగుంటుంది. తర్వాత కోతులకి కూడా ఈ మనము మెయిన్ మన దగ్గర ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు ఈ నిజామాబాద్, కరీంనగర్ చుట్టుపక్కల చాలా ఫారెస్ట్ ఉండేది ఒకప్పుడు. మరి ఫారెస్ట్ని మనం ఏం చేస్తున్నాం మనకు తెలుసు. ఇప్పుడు దాని గురించి మళ్ళీ కొత్తగా మనం మాట్లాడాల్సింది అవసరం లేదు. కాబట్టి ఎంత ల్యాండ్ కొట్టుకుంటూ పోతే అంత ల్యాండ్ పండించుకుందామంటే మరి అక్కడ ఉండే జన మనల్లో ఉండే యానిమల్స్ ఎక్కడికి పోతాయి? వాటి వాటి ల్యాండ్ని మనం లాక్కున్నాము, మళ్ళీ వాటినే మన ల్యాండ్లోకి వస్తున్నాయని అంటున్నాం. సో కాబట్టి ఈ పోడు అనేది కొంతవరకు తగ్గించుకొని కొంత ఆ, రై రైతులు కానీ ఆ గ్రామాల్లో ఉండే మహిళా సంఘాలు కానీ మనం మొక్కల పెంపకానికి ఎంకరేజ్ చేసినప్పుడు కొంచెము బీడు భూములు అనేటివి ఏవైతే ఉన్నాయో అట్లాంటి చోట్ల పండ్లు వచ్చే విత్తనాలని వర్షాకాలంలో మెయిన్గా వేస్తే బాగుంటుంది. గతంలో మనం కొన్నిసార్లు చేసాం, ఆ విత్తనాల సీడ్స్ చేసి ఆ బాల్స్ చేసి బాల్స్ని మనము వర్షాకాలంలో ఆ ఏరియాలలో వేయడం జరిగింది. సో ముఖ్యంగా కోతులకి ఆ, అందుబాటులో ఉండే ఆ, రైతుల పొలాల వాళ్ళు ఎవరైతే ఉంటారో రైతులు, ఆ రైతులు కొంచెం ఈ సీడ్ బాల్స్ని త్వరగా క్రాప్ వచ్చి త్వరగా ఫ్రూట్స్ వచ్చేటివి కొంచెం ఈ ఇట్లాంటి ఏరియాలలో వేసేస్తే, బీడు భూముల్లో ఫారెస్ట్కి దగ్గరలో ఉండే ఏరియాలలో వేస్తే అవి మెయిన్ ఫ్రూట్ త్రీ ఇయర్స్లో వచ్చేస్తాయి కాబట్టి అవి అటువైపు వెళ్తాయి. వాటి వచ్చేటివి ఫుడ్ కోసం. సో వాటి ఫుడ్ అక్కడే అందుబాటులో ఉంటే ఇటు రావడానికి ఆస్కారం తక్కువ ఉంటుంది. సో ఇది కూడా కొంచెం మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. మరి మనం మన పంటే చూసుకుంటున్నాం కానీ మరి వాటి పంటను కూడా పండించాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటి కూడా నోట్ చేసుకోవాలి మనం కోతుల విషయంలో. తర్వాత మనకి డ్రై క్రాప్స్ చాలా వరకు తగ్గిపోతుంది. మన దగ్గర కంది ఇది వరకు బాగా వచ్చేది. సో కంది కానీ తర్వాత ఈ మెయిజ్ కానీ పండిస్తున్నారు. ఇప్పుడు మెయిజ్ ఈ సంవత్సరం పెరిగింది. అయితే మెయిజ్ పెరిగింది కానీ దాన్ని ఏ రకంగా ప్రామాణికంగా పం పెంచాలో అలా పెంచట్లేదు మనం. చాలా మధ్యలో చాలా దూరం ఉండాలి అని చెప్పి మనకి ఎన్నోసార్లు చెప్తుంటారు, కానీ మనము మరి ఎందుకు అది పాటించట్లేదో నాకు తెలియదు. కానీ చాలా చేలల్లో ఆ, సందు లేకుండా దగ్గర దగ్గరగా వేయడం వలన మీ మొత్తం పొలం అంతా ఒక యాభై సార్లు వస్తాయి అనుకుంటే ఈ దగ్గర దగ్గర వేస్తే ఇంకొక ఐదు పది ఎక్కువ వస్తాయి. కానీ దాని వలన మీరు చాలా నష్టపోతారు. అది అర్థం చేసుకుంటలేము మనం. ఏం చేశారు మొన్న ఆ యూరియా అది తీసుకున్నప్పుడు ఈ లోపలికి వెళ్ళి చల్లడానికి ప్లేస్ లేక అది విస్తరించి ఉండడం వలన పైనుంచి చల్లారంట. చల్లడం వలన దానికి ఎక్కువ ఎరువు పట్టింది, ప్లస్ అది కింద ఎంతవరకు అందిందో తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఎరువు షార్టేజ్, మళ్ళీ అక్కడ మొక్కకి సరిగా అందట్లేదు. గాలి వెలుతురు ఎంత అవసరమో ఎరువు కూడా అంతే అవసరం. సో గాలి వెలుతురు కూడా ఖచ్చితంగా మొక్కకి వెళ్ళాలి, అది పెద్దగా అయిన తర్వాత కూడా వెళ్ళాలి. అది వెళ్ళకుండా చేయడం వల్ల ఇగో రెండు విధాలుగా మనం నష్టపోతున్నాం. సో ఇట్లాంటి చిన్న చిన్న మెలకువలు చాలా మంది పాటించట్లేదు. అట్లనే వరిలో కూడా, వరిలో ఒక దగ్గర నేను పనిచేసిన ఏరియాలో వాటర్ ప్రాబ్లం వచ్చింది. చాలా హీట్ వలన, వర్షాలు తక్కువ పడడం వలన ప్రాబ్లం వచ్చింది. అప్పుడు మేము ఏం చేసామంటే ఒక ఏరియాకి వాటర్ ఇచ్చినప్పుడు ఇంకొక ఏరియాకి ఇవ్వలేదు. అట్లా ఆ, ఆ, దాన్ని డివైడ్ చేసి మనము మార్నింగ్ ఒక ఇవాళ త్రీ డేస్ ఒకరికి ఇస్తే ఇంకో రెండు రోజులు ఒకరికి ఇవ్వడం, అట్లా రొటేషన్ పద్ధతిలో ఇచ్చాము. ఇస్తే ఏమైందంటే ఆ సంవత్సరము ఆ నీళ్ళని పొదుపుగా వాడుకోవడం జరిగింది. అదే టైంలో వాళ్ళకి దిగుబడి ఎక్కువ వచ్చింది. వాళ్ళు వచ్చి చెప్పిన మాట ఇది, మీరు ఒకందుకు చేస్తే మాకు ఒకందుకు మేలైంది మేడం, మీరు రొటేషన్లో నీళ్ళని ఎట్లా సర్దిపుచ్చాలని మీరు చూశారు, కానీ రొటేషన్ వల్ల మాకు.